Hello everyone, welcome to DhakshIQ YouTube channel. ఓ ఆటవికుడు వేట ముగించుకుని ఇంటికి బయలుదేరాడు. అంతలోనే వర్షం మొదలైంది. దీంతో ఓ చెట్టు కింద తలదాచుకున్నాడు. అతడి వలలో చిక్కుకున్న పక్షులలో ఒక ఆడపావురం ఉంది. దాని జీవిత భాగస్వామి ఆ చెట్టు మీదే ఉంది. ఆ సమయంలో తన ప్రాణానికి ప్రాణమైన ఆడపావురాన్ని తలుచుకొని బాధపడుతోంది. నాదా, విధి నిర్ణయం వల్ల నేను ఈ ఆటవికుడి వలలో చిక్కుకున్నాను. ఎంత దుర్మార్గుడైనా ఇతను మన అతిథి. చలికి వణికిపోతున్నాడు. తగిన మర్యాదలు చేయడం మన బాధ్యత అంటూ భర్తకు వినిపించేలా చెప్పింది. దీంతో ఆ మగపావురం పుల్లలు ఏరుకొచ్చి చలిమంట వేసింది. భక్తితో సపర్యలు చేసింది. కాసేపటి తర్వాత, ఓ పావురమా, ఇప్పుడు చాలా హాయిగా ఉంది, కానీ బాగా ఆకలేస్తోంది. ఆహారం సమకూర్చగలవా అని అడిగాడు ఆటవికుడు. దీంతో ఆ పావురం, అయ్యో, నా గూట్లో ఆహారం నిండుకుంది, బయటేమో కుండపోత వర్షం, అలా అని నీ ఆకలి తీర్చకపోవడం అధర్మం, మరో దారిలేదు, నా మాంసంతో కడుపు నింపుకో అతిథి అంటూ మంటలోకి దూకేసింది. ఆ సంఘటనతో వేటగాడు కదిలిపోయాడు. నేనెంత పాపిని అంటూ పశ్చాత్తాపడ్డాడు. ఆ వలలోని పక్షులకు స్వేచ్ఛనిచ్చి ఇంటిదారి పట్టాడు. భర్త ఆత్మాహుతితో గుండె బరువెక్కిన ఆడపావురం కూడా ప్రాణత్యాగం చేసుకుంది. మరుక్షణమే దేవలోక దివ్యరథం అక్కడ ప్రత్యక్షమైంది. ఆ పావురాల జంటను సగౌరవంగా స్వర్గానికి తీసుకెళ్ళింది. రావణుడి సోదరుడైన విభీషణుడికి ఆశ్రయం ఇవ్వకూడదని అడ్డు చెప్పినప్పుడు శ్రీరాముడు వానర ప్రముఖులకు వినిపించిన కథ ఇది. అతిథి సేవలో జీవితాన్ని పునీతం చేసుకున్న ఆ పక్షుల జంటలో శబరి సద్గుణాలు, గుహుడి హృదయ వైశాల్యం మనకు కనిపిస్తాయి.
I'm so backwards and upside down. I'm such a clown, but I've got no frown.